మొదలు పెడదాం. అనిత, కత్తెందుకో జానకి మూమెంట్ ఏంటి? ఎవరి మీద అనిపించింది నీకు? నువ్వు ఎక్కువగా యాక్ట్ చేసింది రాజీవ్ కనకాలతో, ఎప్పుడైనా అనిపించిందా నీకు?
రాజీవ్ మీద ఎప్పుడు అనిపించలేదు.
నాకు అనిపించింది కత్తందుకో జానకి లేటుగా ఇంటికి వచ్చినప్పుడు.
ఆబ్వియస్లీ అనిపిస్తుంది.
యా, అందుకోలేదు అందుకోలేదు కాబట్టి అలా ఉన్నాడు.
అంతే, అందుకున్నా అంతే. ఆ. బాగున్నాడు కదా, సూపర్ హిట్ ఇచ్చారు కదా మరి.
చాలా బాగున్నాడు గోపాలరావు అంకుల్, బాగున్నాడు.
అదే కదా, ఫైనల్గా నీ కత్తి తీసుకునే అవకాశం లేకుండా చేశాడు ఒక హిట్ ఇచ్చి.
యా, ఎస్ ఎస్.
చాలు కదా సుమా.
మరి నీ కత్తెందుకో
నా కత్తి ఎందుకో మూమెంటా ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడు అవ్వలేదు, కానీ కొంచెం నేను డిసిప్లిన్ టైంకి రాకపోతే మాత్రం కత్తి ఏంటి ఏది ఉంటే అదే అను.
మూమెంట్? గొడ్డలు కూడా అందుకుంటావు, అర్థమైంది.
ఇప్పుడు ఆల్రెడీ ఆరింటికి అన్నారు, ఎనిమిదింటికి వచ్చారు. ఒక కత్తి అని ఉందా మన దగ్గర, ప్రొడక్షన్ దగ్గర?
ఓ, అంటే మన ప్రోగ్రామ్ ఆరింటికని ఎనిమిదింటికని వచ్చారనా?
ఆ.
ఐదు వందల ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఐదింటికి వచ్చి కూర్చుంటాను, ఎవరితో చెప్పుకోవాలి?
నీ నీ అంత కత్తి స్టామినా నాకు లేదు సుమా, లేదు.
Thank you so much Anitha, thank you.
Thank you.
Ragamayur గారు చెప్పండి, కత్తి అందుకో జానకి మూమెంట్ ఏంటి?
సినిమాలోకి వస్తా అన్నప్పుడు
ఎవరు అందుకున్నారు?
ఇంట్లో వాళ్ళు
ఎందుకు?
సినిమాలోకి వస్తే చెడిపోతానని
మరి ఇప్పుడు ఏం జరిగింది?
చెడిపోయాను.
కంగ్రాచులేషన్స్, అనుకున్నదేగా జరిగింది. ఇందులో భయపడ్డానికి ఏముంది? భిక్షు యాదవ్ మనుషులు బలవంతులు, అది వేరే సినిమాలో డైలాగ్ కదా. ఓకే మిస్టర్ ధ్రువన్, మీరే ఈ పాట కూడా పాడారు కాబట్టి చెప్పండి, మీ కత్తందుకో మూమెంట్ ఏంటి?
ఈ ఫిలింకి సంబంధించిన
ఈ ఫిల్మ్కి సంబంధించి చెప్పండి, మీకు ఎప్పుడైనా డైరెక్టర్ మీద అనిపించిందా, ప్రొడ్యూసర్ మీద అనిపించిందా?
ఎగ్జాక్ట్లీ అదే అదే చెప్పబోతున్నాను. విజయ్ మీదనే కత్తందుకు ఇంకా రాలేదు.
వచ్చారా? ఆయన రాలే.
But yeah, too many moments. And ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ డొమెస్టిక్ కాపీ కూడా కరెక్షన్స్ అవుతున్నాయి.
నడుస్తుంది.
సో చాలా కత్తందుకో జానకిలు అయిపోయినాయి మాకు.
Okay, got that. Yes Prasad, తర్వాత ఇస్తాను మైక్ నీకు. Okay Prasad, oh it's okay. Vishnu, yes, లేదు విష్ణు తీసుకొని జీవన్కి ఇవ్వండి మైక్. ఓకే జీవన్, చెప్పండి, మీ కత్తందుకో కత్తెందుకో జానకి మూమెంట్ ఏంటి? జీ ఏ చెప్పండి, ఈయన ఈయన చెప్పింది ప్రాంప్ట్ చేసింది చెప్పేయండి.
కరెక్టే. అదే గడ్డం. అంతే.
గడ్డం గడ్డపార, what? Please behave yourself boys, okay? What is this? What is this? An event, this is not your WhatsApp group. Okay, thank you so much. Producers కనిపించిందేమో ఒకసారి అడుగుదాం. సార్, మీకు అనిపించిందా సార్ ఎప్పుడైనా డైరెక్టర్ మీద కానీ యాక్టర్స్ మీద కానీ వాళ్ళు డేట్లు ఇవ్వకపోతే, టైంకి రాకపోతే, రెమ్యూనరేషన్ ఊరికే ఊరికే అడుగుతూ ఉంటే?
అనిపించలేదండి.
సార్ ఒక్కసారి కూడా అనిపించలేదా సార్ మీకు?
అనిపించలేదండి. అనిపించలేదండి.
వెరీ నైస్ ప్రొడ్యూసర్ సార్ మీరు.
నవ్వటంతో ఏమైపోయింది.
మీరు చాలా సినిమాలు చేయాలి, నేను వాటి ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you.
Thank you.
Emotional moment sir మీరు?
నా థర్డ్ సినిమాకి మీరే ఇప్పటివరకు all three movies మీరే.
Hattrick sir, congratulations. ఈ సినిమా హిట్ అవ్వడానికి ఒక్క రీజన్ చాలు.
ఇది చాలు.
అంటే దర్శి వాళ్ళు కూడా ఉన్నారనుకోండి, అది వేరే విషయం.
దర్శి నాకు సెకండ్ మూవీ ఇది.
దర్శితో సెకండ్ మూవీ, వావ్.
ఎస్, hi నాన్న ఫస్ట్, తర్వాత దర్శి.
అవును. సో మీకు కత్తందుకో జానకి మూమెంట్ ఏమైనా ఉందా
ఇప్పటివరకైతే సినిమా ఇండస్ట్రీలో అనిపించలేదు.
ఒక్కసారి కూడా? సార్ గుండెల మీద చేసుకొని నిజంగా you are a doctor, you know what is happening inside the heart.
గుండెలు చేసుకొని చెప్తున్నా. Yes yes.
Thank you sir. Okay, thank you so much. ఎవరు వచ్చారు? బన్నీ గారు వచ్చారు, కాసర్ల శ్యామ్ గారు వచ్చారు. దర్శిని ఒక సీరియస్ క్వశ్చన్ అడిగేసి వెళ్ళిపోతాను. Darshi, really wanted to ask you one. ఇప్పటి వరకు ఫన్ జరిగింది చాలు, one serious question. Okay, are you ready? It's a general knowledge question. నాలుగు గ్లాసుల రైస్కి ఎన్ని గ్లాసుల వాటర్ పడుతుంది?
ఆ, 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 కొ- కొత్త బియ్యమా పాత బియ్యమా, బాస్మతియా లేకపోతే కొత్త బియ్యం?
కొత్త బియ్యం. ఎస్.
ఆ,
అది బ్రౌనా బ్లాకా?
బ్రౌన్ రైసా white rice?
White rice.
White rice Sona Masuri లేకపోతే తెలంగాణ రైస్?
సోనా మసూరి.
సోనా మసూరి. ఆ, సోనా మసూరి అంటే నాలుగు గ్లాసులకి మనము ఆరు ఆరున్నర గ్లాసులు దాకా, ఏడైతే బెస్ట్, కొంచెం గుజ్జు గుజ్జుగా బాగా మంచిగా ఉంటుంది.
బాగా ఉడుకుతుంది. Okay, thank you so much. దీనికి ఎన్ని విజిల్లు పడుతుంది కుక్కర్లో? నిహారిక. ఏయ్ హలో, ఏంటి ప్రాంప్టా? ఆరు గ్లాసులు పోసాం కరెక్ట్గా చెప్పండి.
అంటే రైస్ కుక్కర్ అంటే దానికి అదే బటన్ అని పైకి వస్తుందండి.
లేదు, నేను విజిల్ పెట్టా, ఇది ఆ కుక్కర్
మీ కుక్కర్ మా కుక్కర్ సేమ్ కాదు కదా సుమ గారు.
కాదు, నేనే నా కుక్కర్ మీ ఇంటికి పంపించా.
ఎందుకు సుమ గారు?
నాకు నువ్వంటే ఇష్టం కాబట్టి.
I love you too Suma గారు.
Love you too. ఎన్ని విజిల్లు?
మీరు వేసినన్ని మిమ్మల్ని.
Ragamayur, please tell me fast, తొందరగా, టైం లేదు.
మూడు మూడు.
Right answer. ఎలా తెలుసు?
చిన్నప్పటి నుంచి ఇంట్లో వండుతుంది నేనే కాబట్టి.
ఇండస్ట్రీకి వస్తే చెడిపోతావని ఎవరు చెప్పావు? ఎవరు చెప్పారు? ఎంత బాగుపడ్డావో తెలుసాను. కంగ్రాచులేషన్స్. అండ్ అనిత, ఒకసారి స్టేజ్ మీదకి వస్తావా ప్లీజ్? మా దగ్గర వేరే ఫుటేజ్ కూడా లేదు. కళ్యాణ్ గారు హాయ్ అండి. బన్నీవాస్ గారు హలో అండి. దా అనిత, కమ్.